TDP కీలక నేత guntur mp galla jayadev రాజకీయ విరామం తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఆత్మీయ విందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వేధింపుల వల్లే ఈ బ్రేక్ అని చెప్పుకొచ్చారు. అయితే గల్లా వ్యాఖ్యలు ఇప్పుడు పొలిటికల్ తెర మీద కొత్త ప్రశ్నలను సంధిస్తున్నాయి. వేధింపులు చేసే వ్యవస్థను చూసి విమర్శించాలా? రాజకీయం అంటే ప్రజాసేవ అనుకోకుండా వ్యాపారాలు చూసుకునే ఈ నేతను చూసి విమర్శించాలా? ఏంటి దౌర్భాగ్యం అంటూ పొలిటికల్ స్క్రీన్పై కొత్త చర్చ షురూ అయింది. గుంటూరు నుంచి galla jayadev రెండుసార్లు టీడీపీ నుంచి లోక్సభకు పోటీ చేసి గెలుపొందారు. ఈసారి పోటీకి దూరంగా ఉంటున్నానని చెప్పి ఆదివారం టీడీపీ కేడర్కు ఆత్మీయ విందునిచ్చారు. మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కుమారుడు galla jayadev తల్లి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి రెండుసార్లు ఎంపీగా ఉన్నారు. జయదేవ్కు అమర్ రాజా బ్యాటరీస్ కంపెనీతో పాటు ఇతర వ్యాపారాలు కూడా ఉన్నాయి. అయితే తాజాగా పొలిటికల్ కెరీర్కు టెంపరరీ బ్రేక్ ఇచ్చిన జయదేవ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తనను లక్ష్యంగా చేసుకున్న ప్రస్తుత పరిస్థితుల్లో మౌనంగా ఉండలేకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదన్న ఆయన తాజా నిర్ణయం తాత్కాలికమేనన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎదురవుతున్న ఇబ్బందుల్ని చూస్తూ పార్లమెంట్లో మౌనంగా కూర్చోలేనని చెప్పుకొచ్చారు. రాజకీయాలను, వ్యాపారాలను మేనేజ్ చేయలేకపోతున్నానని, అందుకే రాజకీయాలను వదిలేస్తున్నా అంటూ అసలైన బిజినెస్ మ్యాన్లా కంక్లూజన్ కూడా ఇచ్చేశారు. దీంతో జయదేవ్ అసలైన బిజినెస్ మ్యాన్ లాగే ప్రవర్తిస్తున్నారు తప్ప నిజమైన ప్రజాప్రతినిధిలా ఎందుకు ప్రవర్తించలేకపోయారనే ప్రశ్న ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా వినిపిస్తోంది. అందులో లాభమా ఇందులో లాభమా అంటూ లాభనష్టాలు బేరీజు వేసుకుని మరీ కొంత సమయం తీసుకుని బ్యాక్ టు పాలిటిక్స్ అని కంక్లూజన్ ఇచ్చిన ఆయన నిజమైన రాజకీయం అంటే ప్రజాసేవ అని ఎందుకు భావించలేకపోయారనే వాదన వినిపిస్తోంది. మరోవైపు నిస్వార్థంగా సేవ చేసేవారు కూడా టార్గెట్ రాజకీయాలు, వేధింపులు ఉంటే ఎలా భరిస్తారని జయదేవ్ లాగే పారిపోతారని మరికొంతమంది అంటున్నారు. మొత్తంగా రాజకీయాల అర్థం మార్చేస్తున్న రాజకీయ నాయకులు భవిష్యత్ తరాలకు ఇంకా ఎలాంటి సందేశాలు ఇస్తారో, ఎలాంటి సందేహాలను మిగులుస్తారో వేచి చూడాల్సిందే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.